గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సో నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో బాబు సినిమా రిలీజ్ అయిన తర్వాత బాగా రికార్డ్స్ బాగా కలెక్షన్లు వచ్చాయి అదే టైంలో ఆ స్పాన్లో కె విశ్వనాథ్ గారి జీవన జ్యోతి సినిమా రిలీజ్ అయినప్పుడు మీ సినిమా కలెక్షన్లు కొద్దిగా తగ్గాయి అని చెప్పి మీరే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు అంటే కాస్త డిసప్పాయింట్ అయ్యారు మీరు ఆ టైంలో అని చెప్పారు సో దాని తర్వాత ఎక్స్పీరియన్స్ నా సినిమా అంటే ఇలా ఉండాలి అని ఒక స్టాండర్డ్ ఏమన్నా అనుకున్నారా మీరు నిజంగానమ్మా నాకు విశ్వనాథ్ గారి పిక్చర్ బాపు గారి పిక్చర్ అంటే చాలా ఇష్టం మొదట్లో స్టాండర్డ్ కానప్పుడు ఆదుర్ సుబ్బారా పిక్చర్లు సాంగ్స్ టేకింగ్లో నా సినిమా బాగుంది బాగుంది ఫిఫ్టీ డేస్ వరకు బాగా ఆడుతుంది ఈ లోపల జీవన్ జ్యోతి రిలీజ్ అయింది నేను విశ్వనాథ్ గారి ఫ్యాన్ లాగా ఆ సినిమాకి వెళ్ళాను ఎప్పుడైతే వాణిశ్రీతో ఆ సెంటిమెంటల్ పాట వచ్చిందో జూ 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 అనే పాట ఉంటుంది ఆ పాట రాగానే ఒకటే అనుకున్నా మన థియేటర్లో ఈ ఒక్క పాట కోసం మన థియేటర్లో వాళ్ళందరూ కూడా జూ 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 అంటే విశ్వనాథ్ గారి థియేటర్కి వెళ్ళిపోతారు అని స్పోర్టివ్గా తీసుకున్నాను అమ్మ తీసుకుని ఆయనతో కూడా నేను షేర్ చేసుకున్నాను ఎందుకంటే అప్పటి నుంచి ఆయన అసలు ఫ్యామిలీను ఇళ్ళు ఇయే తప్ప నేను కులు మన వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఆయనలాగా తీయాలనుకునేవాడు కానీ మళ్ళీ నెక్స్ట్ పిక్చర్కి మళ్ళీ కాశ్మీర్ అని ఇదని అదని రెస్పాన్సిబిలిటీ అంటే ఆడియన్స్కి చాలా రోజులు రాజమౌళి కూడా ఫాలో అయ్యాడు ఒక పెద్ద పిక్చర్ తీస్తే నెక్స్ట్ చిన్న పిక్చర్ తీసేవాడిని అవును బాబు తర్వాత జ్యోతి తీశాను అడిరాముడు తర్వాత కల్పం తీసాను ఇట్లా చేసుకుంటా ఉంటా అడ్వాంటేజ్ ఏంటంటే చాలా రోజులు రాజమౌళి ఫాలో అయ్యారు కానీ వన్స్ మగదయరాను బాహుబలి అయిన తర్వాత చేతుల్లో లేదు చచ్చినట్టు ఇంకా పెద్ద సినిమా తీసు అంటే ప్రత్యేకంగా దాని వెనకాల రీజన్ ఏంటి ఒక పెద్ద సినిమా ఒక చిన్న సినిమా అంటే చిన్న సినిమా అప్పుడు రాఘవందరావు సినిమా అంటారు పెద్ద సినిమా అన్నప్పుడు ఆ పేరు ఉంటుంది హీరో పేరు ఉంటుంది తప్పని కదా చెప్పేది మెయిన్ మెయిన్గా అంటే రాఘవందరవు సినిమా చూడాలి లేకపోతే దాసరి నారాయణరావు సినిమా చూడాలి ఇప్పుడు ఏంటంటే రాజమౌళికి సినిమా చూడాలి సుకుమార్ సినిమా చూడాలి అన్నీ అందరూ మీ స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్లో రాఘవేంద్ర గారు ఒక గ్రాండియర్ ఉంటుంది ఒక విజువల్ స్టోరీ టెల్లింగ్ని మీరు అద్భుతంగా విజువల్స్ రూపంలో కానీ ఫ్రేమ్ సెట్ చేయడంలో కానీ మీ మార్క్ మీదే అదే ఇందాక మీరు అన్నట్లు పెద్ద సినిమా అయినా అద్భుతంగా ఉంటుంది చిన్న సినిమా అయినా వివత్సంగా ఉంటుంది ఆ ఎక్స్పర్టైజ్ మీకు సాధ్యం అంతే నేను నిన్న కోసం అడుగుతాను జ్యోతి తీశాను దేవత తీశాను బొబ్బులి బ్రహ్మాండ తీశాను అన్నమయ్య తీశాను తర్వాత ఇంకా ఫ్యామిలీ డ్రామాలు చాలా తీశాను చాలా ఎమోషనల్ అన్ని ఇన్ని సినిమాలు తీసి దాని గురించి మాట్లాడరు మాట్లాడితే వారి పాటలు బాగా తీస్తారంటారు కారణం కారణం ఏంటి నువ్వు చెప్పాలి అడుగు చూపిస్తావా అని కాదు బట్ అంటే అదే నేను చెప్తున్నాను కదా ఏ ఫ్రేమ్కి ఆ ఫ్రేమ్ స్పెసిఫిసిటీ ఉన్నా లైట్ ట్రావెల్స్ ఫాస్టర్ దెన్ సౌండ్ అంటారు కదా సో కొన్ని కొన్ని సీన్స్ కొన్ని కొన్ని సాంగ్స్ ఎస్పెషల్లీ మీరు సాంగ్స్లో యూస్ చేసే కొన్ని ప్రాపర్టీస్ అట్లా నిలబడిపోతాయి అంతే అది వేరే లెవెల్ అంతే అంటే మెయిన్ డామినేట్ చేసి అంటే ఇంకా మా మైండ్ని డైవర్ట్ చేసేసి మీరు చూపించే ఆబ్జెక్ట్స్ ఎస్పెషల్లీ ఫ్రూట్స్ యూసేజ్ కానీ ఎస్పెషల్లీ ఫ్లవర్స్ యూసేజ్ కానీ మీ తర్వాతే అంతే ఇంకా అందులో తిరుగులేదు పూజలు వెంకయ్యాయుడు గారు కూడా ఇప్పుడు స్టేజ్ మీద స్వచ్ఛ స్వర్ణభారత్ అని అవును ఒక ట్రస్ట్ నడుపుతున్నారు బాగా చాలా సార్లు వెళ్ళాను బాగా నడుపుతున్నారు బ్రహ్మానందం ఉంటుందని స్టేజ్ మీద చెప్పినా కూడా సినిమా అంటే చె రాఘ సినిమాత్ర అసలు ఒక హీరోయిన్ ఇంత అందంగా మరి ఏ దర్శకుడు చూపించలేనంత విధంగా ఆవిడ ఎంట్రీ మీరు మీరిచ్చే ఆ షార్ట్స్ ఆ పూలు మధ్యలో అసలు వేరే లెవెల్ రాఘవేంద్ర గారు అదృష్టం ఉండాలి అంతే ఆ సినిమాలో మీ సినిమాలో నటించాలన్న ఒక చిన్న భాగం అవ్వాలన్నా నువ్వు కూడా చేద్దు కానీ తదాస్తు ఇది ఎప్పుడో అవుతుంది నెరవేరాలని కోరుకుంటున్నా నేను కూడా అంటే ఇందాక మీరు చెప్పినట్లు ఆ జీవన్ జ్యోతి సినిమా హాల్ చూసి మీరు బయటకు వస్తూ ఉన్న తర్వాత మేబీ అదే మీ స్ఫూర్తి ఏమో లేడీ ఓరియంటెడ్ సినిమాలు జ్యోతి ఆమె కథ అమరదీపం ఇట్లాంటివి మీరు చేసినప్పుడు అప్పట్లోనే లేడీ ఆడియన్స్ని ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా టార్గెట్ చేయాలి అని అనిపించిందా మీకు ఒక స్ట్రెచ్లో ఆ సినిమాలు తీసుకుంటారు అట్లా అనిపించే ప్లాన్ చేశాను అమ్మా ఎందుకంటే జ్యోతి అయిన తర్వాత చాలామంది నాకు అన్ని అటువంటి ఆఫర్ చేశారు ఆఫర్ చేస్తే నేను తొందరపడి ఆ టెల్ల టెల్తో ఇప్పుడు సంచి ఇది ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ చుట్టూ తిరిగేవాడిని వాడిని వెయిట్ చేశాను కాబట్టి వచ్చింది అదే కదా అసలు ఆ సినిమా కలెక్షన్లు రాఘవేంద్రరావు గారు అప్పట్లోనే నాలుగు కోట్లు ఈ వాళ్ళ రోజున ఐదు వేల కోట్లతో సుమారుగా అప్రాక్సిమేట్గా సమానం అవును జనాభా లెక్క ప్రకారం అసలు ఆ రోజులో నాలుగు కోట్లు వసూలు చేసింది అడవి అడవిరాముడు ఫస్ట్ ఫస్ట్లో అంటే లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఫ్యామిలీ సినిమాలు చేసే మీకు అప్పట్లో ఒక మాస్ ఒక కమర్షియల్ సినిమాని తీయాలి అప్పటి లెజెండరీ యాక్టర్ ఎన్టీఆర్ గారితో మీరు చేయడం అనేది ఆ డెసిషన్ తీసుకోవడానికి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి అసలు ఆయన ఆయన ఒప్పుకున్నాడు నా డైరెక్షన్ తెలియంగా ఆయన సినిమాలు మళ్ళీ ఒకసారి బెదవాడలిపోయి ఒక్కొక్కసారి రీ రిలీజ్ అయ్యాయి కదమ్మా ఆయన సినిమాను చూశాను కనపడితేనే పూలు వేయటం లేకపోతే హారతలు వేయటం చేస్తారు నడిచి వస్తేనే అలా చేస్తున్నారు ఏనుగు మీద వస్తే ఎలా ఉంటుంది అని అవును గజారోహణం ఏదో అంటారుగా ఏనుగు మీద వస్తే ఏనుగు మీద రావాలంటే అడవికి వెళ్ళాలి అడవికి వెళ్ళాలంటే వాడు టార్జాన్ అయి ఉండాలి టార్జాన్కి సూట్ అవ్వదు అప్పుడు ఏం చేయాలని ఆలోచి ఎప్పుడు ఫారెస్ట్లో ఫారెస్ట్ ఆఫీసరు విలన్స్ కుమ్మకు ఈ సిన్సర్ ఆఫీసర్గా ముందే ఆఫీసర్గా వెళ్తే డ్యూయట్లకి రొమాన్స్కి ఛాన్స్ ఉండదు ఎన్ని ఆలోచించారు అసలు అందుకే ఫస్ట్ మా ఎన్ని స్టడీ చేయడానికని మామూలు మనిషిగా వచ్చి అక్కడున్న ట్రైబల్స్ని వాళ్ళని వాళ్ళని వాళ్ళ వల్ల గొప్పతనం చెబుతూ కొన్ని రోజులైన తర్వాత నాకు భయమేస్తుంది అప్పటికి రామారావు కృష్ణుడి ఫోటోలు కానీ రాముడి ఫోటోలు కానీ ఇళ్లలో పెట్టుకునేవాళ్ళు ఈ పిక్చర్ మనకు ఆడకపోతే ఇక మన కెరీర్ ఏమైనా పోతుందన్న టెన్షన్తో కృషి ఉంటే మనుషులు దృష్టిలో అవుతారనే పాట క్రియేట్ చేసి మీరేం తక్కువ వాళ్ళు కాదు అని చెప్పి గొప్పగా పోయి అని చెప్పి ఏకలవ్యుడు వాల్మీకి రాముడిది నా కోరిక ఏంటంటే ఈ సినిమా ఆడితే సంతోషం ఆడకపోతే మళ్ళీ ఆయన్ని చూసేది కాదు సరే రాముడు ఎట్లా ఉంటాడో మనకు తెలియదు ఆయన ఆయనలాగానే ఉంటాడు చాలామంది అంటారు నిజంగా రాముడు ప్రత్యక్షమైనా కూడా నువ్వు కాదులే అంటారు అంత బ్రాండ్ ఉంది దానికి కృష్ణుడు కానీ రాముడు కానీ నా కోరిక ఏంటంటే లాస్ట్ షార్ట్ రౌండ్గా చూడాలని మనసులో అనుకుని ఆ షాట్ లాస్ట్లో తీసి లాస్ట్లో తీసి ఆ సపరీ చేసే యాక్షన్ని యాక్ట్ చేసి చూపించి కాళ్ళకి నమస్కారం ఏ జన్మ జనమేది అనుకున్నాను ఆయన కార్ ఎత్తే ఫస్ట్ టైం అవుట్ డోర్కి వచ్చారమ్మా ఆయన అంతకుముందు అంతా గిండి ఊరి అట్ట వచ్చేవారు కదా ఇట్ ఈస్ గ్రీన్ మెమరీ ఇన్ మై లైఫ్ ఎదురు అన్నారు అట్లా నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు తర్వాత పన్నెండు సినిమాలు చేశాను పన్నెండులో తొమ్మిది పది హిట్లే అసలు హిట్ సార్ తర్వాత చిరంజీవితో పద్నాలుగు తీశాను పద్నాలుగు సినిమాలు చిరంజీవి గారితో సో నా అదృష్టం ఏంటంటే మూడు తరాలతో చేశానమ్మ అవును సార్ రామారావు బాలకృష్ణ మళ్ళీ తారకరత్న మళ్ళీ నాగేశ్వరరావు నాగార్జున సుమంతు కృష్ణ మహేష్ బాబు సోమబాబు కొడుకు రాలేదు కానీ శ్రీకాంత్ కొడుకుతో కూడా మళ్ళీ అసలు ఇంట్రడ్యూస్ చేసిందే మీరు సూపర్ అలా డెస్టినీ అమ్మ నేను ప్లాన్ చేసి చేసింది కాదు పీపుల్ ఆర్ టు విత్ నా అదృష్టం ఏంటంటే ఇంతవరకు ఏ హీరో కూడా నా డైరెక్షన్ అంటే ఆయన మాట ఎలా అంటారా నారాయణ గౌరది నాది చాలా మంచి కాంబినేషన్ నేను మాట్లాడను కాబట్టి నా తరఫున మాట్లాడేవాడు స్టేజ్ మీద ఆయన పిక్చర్ ఒకటి ఆడితే నేను పోటీగా ఇంకో పిక్చర్ నాకు పోటీగా ఆయన ఇంకో పిక్చర్ ఇట్లా చాలా ఫ్రెండ్లీ వాతావరణంలో జరిగిందమ్మా అప్పట్లో ఈ ఇండస్ట్రీ ఎలా ఉండేది సార్ అంటే సినిమా మార్కెటింగ్ పరంగా కావచ్చు టాప్ హీరోస్ని సినిమాలు చేయడానికి కన్విన్స్ చేసే విధానం కావచ్చు మీ డైరెక్టర్స్ మధ్యలో ఉండే ఆ పోటీ తత్వం కావచ్చు అంటే ఎలా ప్లాన్ చేసేవారు మీరు అప్పటి ఆ స్ట్రెస్ని కాంపిటీషన్ హ్యాండిల్ చేయడానికి రామారావు కానీ లేకపోతే వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ గంటలు గంటలు కథ చెప్పేవాళ్ళం కదమ్మా చెప్పేవాళ్ళు కాదు అంత ముందు వాళ్ళు ఏం చేశారు మనం ఈసారి కొత్త డిఫరెంట్ ఓ ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో లైన్ ఓకే అయిపోయింది లేకపోతే ఇంకోటి చూడండి అంటే అంతే ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్స్ నాకు ఎంతసేపు ఏంటంటే ప్రొడ్యూసర్ హండ్రెడ్ పర్సెంట్ నష్టపోకూడదు రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఎందుకంటే వాళ్ళు వడ్డీలు తెచ్చి ఇది చేసి అది చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి అనే స్పిరిట్తో ఉండేది ఉండేది అందుమం అడిగిన థర్టీ ఎయిట్ డేస్లో తీసే ఉన్నాను అంతేనా ముప్పై ఎనిమిది రోజుల సినిమా అయిపోయింది జ్యోతి ఇరవై రోజులు అరే ఏదైనా కూడా నలభై నలభై ఐదు రోజులు అమ్మాక్సిమం ఆ తర్వాత ఈ జిమ్ జిప్పులు ఇవన్నీ వచ్చిన తర్వాత కొంచెం అప్పుడు అప్పుడైనా కూడా నేను డెబ్బై రోజులు దాట్లా అరవై డెబ్బై రోజులు